ఆనంద సాయి స్వామి గారు అందించిన కలికాలం. సహజంగా చలికాలం వణికిస్తుంది, కానీ కలికాలం ఇంకా వణికిస్తోంది, వెన్నులో వణుకు పుట్టిస్తోంది. నేటి సమాజంలో జరుగుతున్న భయానక సంఘటనలు, అత్యాచారాలు, అమానుషాలు చూస్తుంటే కలికాలంలో ఇలాంటి దారుణాలు జరుగుతాయని పెద్దలు చెప్పింది నిజమేననిపిస్తోంది. అన్నం, పాలు, నీళ్లు, గాలి, ఆఖరికి శరీరంలో అవయవాలను అమ్ముతారు. అమ్మాయిలను, పిల్లలను అమ్ముతారు. అమ్మనిదంటూ ఏమీ ఉండదు. పుట్టగానే లింగ వివక్షతో ఆడబిడ్డలను చంపేస్తారు. తిండి పెట్టకుండా తల్లిదండ్రులను, వృద్ధులను చంపుతారు. ఇది అన్యాయం అని అడిగిన వాళ్లను గొంతు కోస్తారు. పన్నులు కట్టించుకుంటారు, పాలన చెయ్యరు. అధికారం కోసం బీభత్సం సృష్టిస్తారు. కాలమహిమ రకరకాలుగా ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. కృతయుగంలో దేవతలు, రాక్షసులు వేర్వేరు లోకాల్లో ఉండేవారు. త్రేతాయుగంలో రాముడు, రావణాసురుడు ప్రపంచంలో ఉన్నారు. ద్వాపరయుగంలో మంచివాళ్ళు, చెడ్డవాళ్ళు కౌరవ పాండవులుగా ఒకే కుటుంబంలో ఉన్నారు. కలియుగంలో మంచి చెడు ఒకే శరీరంలో ఉంటున్నాయి. దాంతో ప్రతి వ్యక్తిలోనూ ప్రతిరోజు అంతర్యుద్ధమే. ఎవరికి వారు తమలో ఉన్న చెడ్డవాణ్ణి గుర్తించి బయటికి తరమాలి. మంచివాడితో సహవాసం చేయాలి. సత్సాంగత్యం జీవనముక్తికి దారితీస్తుందని ఆదిశంకరులు చెప్పారు. మన లోపల ఉన్న సత్యంతో మనం సాంగత్యం చేయాలి. సత్యాన్ని అంటిపెట్టుకొని ఉండాలి. అసత్యాలను పెంచి పోషించకూడదు. కలికాలంలో బతుకుతున్నాం కాబట్టి అందరూ అప్రమత్తంగా ఉండాలి. కలి ప్రభావం అందరి మీద ఉంటుంది. కాలం మారుతుంటే మనిషి ఆలోచనల్లో మార్పులు వస్తాయన్నమాట. మంచి కన్నా చెడు ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. ఇక యుగాంతానికి మనుషులు ఎలా మారతారో అన్నది ఊహకందని విషయం. ఆలోచనలు ఎలా ఉంటాయంటే, ధర్మం అంటే ఏంటి అంటాడు. కలిపురుషుడిది పాపభూయిష్టమైన జీవితం. ఈశ్వరుడు ఏది నిషిద్ధ కర్మగా చెప్పాడో దానిపై ఆసక్తి కలిగించడమే అతడి పని. కలిపురుషుడి ప్రభావం వల్ల మనుషుల్లో మంచితనమే నశించిపోతుంది. నిజం మాట్లాడటం మహాపాపమని భావిస్తారు. పరనింద చేస్తారు. పరద్రవ్యాల మీద, పరస్త్రీల మీద ఆసక్తి పెరుగుతుంది. సర్వపాపాలు చేస్తారు. ధనార్జనే ధ్యేయంగా బతుకుతారు. విద్యలను, జ్ఞానాన్ని అమ్ముకుంటారు. హింసోన్మాదులై చేయకూడని పనులు చేస్తారు. కలికాలం ఘోరాలకు నిలయం.
ఈ కాలంలో మంచి జరగదా? మంచి కోసం చెడును ఎదిరించలేమా? ఏ కాలంలోనైనా భగవంతుడు ధర్మం రూపంలో ఉంటాడు. కలి ప్రభావం తెలుసుకొని సత్యాన్ని అంటిపెట్టుకొని ఉండేవాళ్లకు, ధర్మబద్ధంగా జీవించే వాళ్లకు దైవం తప్పక సాయం చేస్తాడు. కలికాలం మనల్ని వణికించినా ఆ కలికాలాన్నే వణికించే సత్యసంధత, నిష్ఠ, ఇచ్ఛాశక్తి అనే శక్తిమంతమైన సద్గుణాలు మన సొంతం. వాటిని పెంచుకొని విజయం సాధిద్దాం.